తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు ప్రిపరేషన్స్ జరుగుతున్నాయా అంటే అవుననే సమాధానం వస్తోంది. ఇక్కడ చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, ప్రభుత్వంలో పోలీస్ శాఖలో ప్రిపరేషన్స్ కాదండోయ్, పార్టీలో ప్రిపరేషన్స్. ఆయన అరెస్ట్ అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం జరుగుద్ది అనేటటువంటి అంశాల మీద, ఇంకా బోలెడు అంశాల మీద ఒక లిస్ట్ వేసుకుని మరీ ప్రిపేర్ అవుతున్నారా అంటే ఎస్ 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 అవుననే సమాధానం వస్తోంది. ఎందుకు వస్తోంది, దాని కారణాలేంటి, దేన్ని బట్టి మనం అనుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం, ససాక్ష్యంగా చూపించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. ఈ ఆసక్తికరమైన అంశాన్ని మీకు తోచింది, మీరు అనుకుంటున్న పాయింట్ ఏదైతే ఉందో దాన్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి విషయంలో చాలా పాజిటివ్గా స్పందించినటువంటి వాళ్ళు కూడా డైలమాలో పడిపోతున్నటువంటి తీరు ఏమిటి, మొదటిసారిగా ఒక డైలమాలో పడిపోతున్నటువంటి తీరు ఏంటో అనేది కూడా నేను ఆఖరిలో ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఆ అంశాన్ని కూడా మిస్ కాకుండా చూడండి. ఇక అన్నిటికన్నా ముందు జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం అవుతోందా, పార్టీ పరంగా కూడా కసరత్తు చేస్తున్నారా, అయితే ఏం జరుగుతుంది ఏంటి అనే అంశాల మీద, ఏం చేయాలి ఏంటి అనే అంశాల మీద అనే అంశాన్ని మీరేమనుకుంటున్నారు, మీ కామెంట్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా ఫస్ట్ నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఎందుకయ్యా ఈ డౌట్ వస్తోంది, ఎందుకయ్యా ఈ రకమైనటువంటి అంశాలు బయటకు వస్తున్నాయా అంటే, ఒకసారి జగన్మోహన్ రెడ్డి సహజమైనటువంటి షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. నేను స్క్రీన్ మీద కూడా మీకు చూపిస్తాను జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్ అసలు ఏ విధంగా ఉంటుంది అనేది. సో సహజంగా జగన్ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందంటే ఇదిగో ఇలా ఉంటుంది. మంగళవారం రాక, గురువారం పోక. ఎస్, మంగళవారం ఉదయం కానీ మధ్యాహ్నం కానీ లేదంటే సాయంత్రానికి కానీ ఆయన బెంగళూరు ప్యాలెస్లో, యలహంక ప్యాలెస్ నుంచి బయలుదేరతాడు తాడేపల్లి రావటానికి. సో బుధవారం మొత్తం ఉంటాడు, గురువారం ఉంటాడు, గురువారం సాయంత్రానికి మళ్ళీ పెట్టాబేడా సర్దేసుకుని బెంగళూరు వెళ్ళిపోతాడు. మంగళవారం ఉదయమో మధ్యాహ్నమో సాయంత్రం బయలుదేరి వస్తాడు, బుధవారం ఉంటాడు, గురువారం ఉంటాడు, గురువారం సాయంత్రానికి చెక్కేస్తాడు. ఇది సహజంగా జరుగుతున్నటువంటి షెడ్యూల్. అధికారంలోకి, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నడుస్తున్నటువంటి కథ ఇదే అన్నమాట. అయితే ఈసారి మాత్రం ఇది మిస్ అయిపోయింది.
ఎస్, ఈసారి ఎందుకు మిస్ అయింది అనేటటువంటి అంశాన్ని ఆధారంగా చేసుకుంటే తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా అనేక అంశాలు బయటపడుతున్నాయి. అదే జనరల్ షెడ్యూల్ ఇదే కదా, మధ్యలో పరామర్శలు కానీ మిగతా ఏమన్నా ఉంటే ప్రత్యేకంగా వస్తాడు కదా, వెళ్ళిపోతున్నాడు కదా, ప్రతిసారి వచ్చినప్పుడు వచ్చాడు, వెళ్ళినప్పుడు వెళ్ళాడని చెప్పేసి పేపర్లో కూడా మనకి కనీసం సింగిల్ కాలం ఐటమ్ లాగానే సరే ఈ వార్తలు వస్తున్నాయి కదా, మరి అలాంటిది ఈ వారం ఎందుకు మిస్ అయింది అనే డౌట్ రావాలి కదా, ఖచ్చితంగా రావాలి. ఎందుకు ఆ డౌట్ వస్తుందంటే జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే అరెస్టు చేస్తారనేటటువంటి భయం పట్టుకుంది కాబట్టే ఈ వారం మిస్ అయింది. లెక్కర్ స్కామ్లో బిగ్ బాస్ కన్నా ఒక మెట్టు కింద ఉన్నటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు కాబట్టే భయం పట్టుకుంది. ఇక లెక్కర్ స్కామ్లో తన దగ్గరికి రావటానికి ఎంతో సమయం పట్టదనేటటువంటి అంశాలు తెలుస్తున్నాయి కాబట్టే భయం పట్టుకుంది. ఈ భయాలన్నీ కలిపి కట్టగట్టి ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డిని. అంతేనా, బెంగళూరులో కూర్చొని అటు ఢిల్లీకి ఇటు మిగతా రకాలుగా కూడా మేధోమదనం జరుగుతోందట. మన లీగల్ టీం ఎలా ఉండాలి, ఎవరు వాదించాలి, ఏ లాయర్లను పెట్టుకోవాలి, ఎవరిని దింపాలి, ఎలా వ్యవహరించాలనేటటువంటి అంశాల మీద కూడా మేధోమదనం జరుగుతుంటే ఒక పక్క అవసరమైతే దీని ఏమన్నా ఆపగలరా అని చెప్పేసి ఢిల్లీకి కూడా రాయబారాలు పంపించేటటువంటి ప్రయత్నం అయితే జరుగుతోందట. అందుకోసమే ఈ వారం షెడ్యూల్ మిస్ అయిందబ్బా అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. దానికి కారణాలు కూడా 2-3 అనుమానాల రూపంలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. నాకు వచ్చినటువంటి మొదటి అనుమానం ఇదిగో మీరే చూడండి. మొదటి అనుమానం ఇదే, మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి రాలేదు. ఎందుకు రాలేదు? వల్లభనేని వంశీ కానీ మిగతా వాళ్ళు కానీ అరెస్ట్ అయినప్పుడు ఆఘమేఘాల మీద రెక్కలు కట్టుకుని బయలుదేరాడు కదా, వచ్చాడు కదా. మరి అలాంటప్పుడు తనకెంతో సన్నిహితుడైనటువంటి, తన కుటుంబానికి ఎంతో సన్నిహితుడైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నంబర్ 2 పొజిషన్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే ఎందుకు ఇంతవరకు రాలేదు? అసలు ఇంత లేట్ కూడా చేయకూడదు సహజంగా అయితే. జగన్మోహన్ రెడ్డి ఆయన మనస్తత్వం కానివ్వండి, ఆయన దగ్గరగా చూసిన వాళ్ళు చెప్తున్నటువంటి అంశాలు ఏంటంటే, అసలు మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే ఇంతసేపు ఆగుతాడా? అరెస్ట్ అయిన రోజు రెక్కలు కట్టుకుని వాలిపోవాలి కదా, ఎందుకు ఇంతవరకు రాలేదు? ఎందుకు రాజమండ్రి జైలుకి వెళ్ళలేదు? ఎందుకు పరామర్శించలేదు? ఏదో డౌట్ వస్తోంది. జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడా? భయానికి అరెస్ట్ భయంలో ఉన్నాడా అనేటటువంటి అంశానికి మొదటి కారణంగా తెలుస్తుంది ఏంటంటే మిథున్ రెడ్డి అరెస్ట్. వల్లభనేని వంశీ దగ్గరికి వెళ్ళాడు కదా, ఎక్కడో నెల్లూరు జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళాడు కదా, నందిగం సురేష్ దగ్గరికి వెళ్ళాడు కదా, చాలామందిని అలా జైలుకి వెళ్ళి పరామర్శించాడు కదా, అద్భుతమైన వాళ్ళు అందగాళ్ళు అని చెప్పేసి కితాబు ఇచ్చాడు కదా. మరి అన్ని కితాబులు ఇచ్చినటువంటి వ్యక్తి, ఆ రకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి తన ప్రాణానికి ప్రాణమైనటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే తన పార్టీలో నంబర్ 2 పొజిషన్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే, పెద్దిరెడ్డి కుమారుడు అరెస్ట్ అయితే ఎందుకు ఇన్ని రోజులు తాత్సారం చేశాడు? ఎప్పుడు పెడతాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. దానికి కారణం భయం. ఆ భయమే అనుమానాలకు కారణం అవుతోంది. ఓ పక్క తాను అరెస్ట్ అయితే ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి, దాన్ని ఎదుర్కోవటానికి అనేటటువంటి అంశాలు బయటకు రావడానికి కానివ్వండి, అరెస్టు ఖాయం అనేటటువంటి వాదన బలపడటానికి కానివ్వండి, అరెస్ట్ అయితే ఏం చేయాలనే దాని మీద సమాలోచనలు జరుపుతున్నారనే దానికి కానివ్వండి, ఇన్ని అంశాలకి ఈ భయం, చేయాల్సిన పనులు చెయ్యకపోవటమే అనుమానాలకు తావిస్తోంది. ఎస్, మొదట అనుమానం కరెక్టే కదా. మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే వెంటనే రెక్కలు కట్టుకుని రావాల్సిన జగన్మోహన్ రెడ్డి రాలేదంటే అనుమానపడచ్చా లేదా? మీ అభిప్రాయం కూడా పర్టికులర్గా ఈ అంశం మీద నా కమెంట్ రూపంలో తెలియజేయండి. సో అందరికీ సహజంగా వచ్చే అనుమానమే నాకు వచ్చింది. అదేంటంటే మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత కూడా రాకపోవటం. దానికి కారణం భయం కావచ్చు, మిగతా అంశాలు కావచ్చు, ఇంకా చాలా చాలా దానికి మెలికలు ఉండొచ్చు. సరే, మొదటి అనుమానం కాసేపు తీసి పక్కన పెడితే ఇక రెండో అనుమానం, సజ్జల యాక్టివ్ అవ్వటం, పదే పదే ఇంటర్వ్యూలు అవ్వటం, ఇంటర్వ్యూల్లో కూడా నర్మగర్భంగానో డైరెక్ట్గానో జగన్మోహన్ రెడ్డి అరెస్టు గురించి మాట్లాడటం. దీనికి మించిన వింత ఏమైనా ఉంటుందా? ఒకసారి ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ కూడా నేను చూపిస్తాను, ఆ థంబ్నెయిల్స్ అవి కూడా ఒకసారి మీరు చూడండి. ఫుల్ ఫ్రేమ్ వేసి మీరు చూపిస్తాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. sajjala ramakrishna Reddy ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ అని, ఇంకో దాంట్లోనే జగన్ అరెస్టు చేయించారనే కడుపు మంటతోనే అని చెప్పేసి, జైలుకైనా Jagan ready Sajjala Ramakrishna Reddy exclusive interview అని, జగన్ అరెస్ట్ చేయడమే టార్గెట్ అని చెప్పేసి, ఇలా వాళ్లకు నమ్మకమైనటువంటి ముఖ్యమైనటువంటి ఛానల్స్లోను, వాళ్ళ అనుంగ సోషల్ మీడియా ఛానల్స్లోను ఇలా వరుస పెట్టి ఇంటర్వ్యూలు. ఆ ఇంటర్వ్యూల్లో కూడా జగన్ అరెస్ట్ చేయించారు కాబట్టే జగన్ అరెస్ట్ చేయించబోతున్నారని, జగన్ అరెస్ట్ ఖాయమని, జగన్ని అరెస్ట్ చేయించడమే టార్గెట్గా పెట్టుకున్నారని ఇలా చెప్పేసి రకరకాల కామెంట్లు చేయటం. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టలేదు, ఇంకో పక్క సజ్జల యాక్టివ్ అయిపోయాడు. యాక్టివ్ అవడంతో పాటుగా తమ ఛానల్స్ను, సొంత ఛానల్స్ను పిలిపించుకుని ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, తమ సోషల్ మీడియాను పిలిపించుకుని వాళ్ళతో మాట్లాడుతున్నాడు, వాళ్ళకు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నాడు, యూట్యూబ్ ఛానల్స్ కూడా ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నాడు. ఇంటర్వ్యూలే కాదు, జగన్ అరెస్టు గురించి పదే పదే మాట్లాడుతున్నాడు. అంటే ఏంటి, కొన్ని ప్రిపరేషన్స్ ఏవో వెనకాల జరుగుతున్నట్టే కదా, క్యాడర్కి సందేశం వెళ్ళిపోతున్నట్టే కదా. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇలా జరుగుద్ది అబ్బాయి, ఇలా చేద్దాం అబ్బాయి, ఇలా ఉంటుంది అబ్బాయి అని చెప్పేసి సంకేతాలు పంపిస్తున్నట్టేగా. కాబట్టి అనుమానం వస్తోంది, అరెస్టుకు దగ్గరగా ఉన్నారు, అరెస్టు భయంతో వెలవెల్లాడిపోతున్నారు అనేటటువంటి అంశం ఇక ఇంతకన్నా స్పష్టంగా మనకి అర్థం కావాలంటే ఏం ఆధారాలు ఉన్నాయో చెప్పండి? ఇంతకు మించిన ఆధారాలు అవసరమా? ఈ మధ్యకాలంలో sajjala ramakrishna Reddy అడపాదడపా వస్తున్నాడు, అలాంటిది ఇప్పుడు మరీ యాక్టివ్ అయిపోయాడు.
గతంలో ఎప్పుడో ఒకటి అర ప్రెస్ మీట్లో మాట్లాడేవాడు ఇప్పుడు ఏకంగా ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నాడు. ఇంటర్వ్యూలు ఇవ్వటం కాదు, ఇంటర్వ్యూలో జగన్ అరెస్టు గురించి పదే పదే కామెంట్లు, ప్రస్తావనలు కావాలని తీసుకొస్తున్నాడు. మైండ్ సెట్ని ప్రిపేర్ చేస్తున్నాడు. కాబట్టి మిథున్ రెడ్డి అరెస్ట్ అయినా రాకపోవటం కానివ్వండి, సజ్జల ఇంటర్వ్యూలు కానివ్వండి, ఇవన్నీ వీటన్నిటిని డీకోడ్ చేస్తే ఆ డాట్లన్నీ కలిపితే తెలిసేది ఏంటంటే అరెస్టు ఖాయం, దగ్గరలోనే ఉంది, వీళ్ళు భయంతో వణికిపోతున్నారు. ఇక ముచ్చటగా మూడో అనుమానం గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మూడో అనుమానం ఏంటయ్యా అంటే, నాకు వచ్చినటువంటి మూడో అనుమానం నిన్నే మనం మాట్లాడుకున్నాం, ఎమ్మెల్యేల రాజీనామాల గురించి. ఎస్, ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే తనతో పాటు మిగిలినటువంటి 10 మంది ఎమ్మెల్యేల చేత కూడా రాజీనామా చేయిస్తారని, ఉప ఎన్నికలు వస్తాయని, ఆ ఉప ఎన్నికలని ఈ అంశాన్ని గట్టిగా ప్రచారం చేసి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తాడని, రాజీనామా అస్త్రం ద్వారా ప్రజల్లో తనకు సానుభూతి తెచ్చుకునే ప్రయత్నం చేస్తాడని, ఖచ్చితంగా అందరి చేత రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు పెడతాడని చెప్పేసి రకరకాల ప్రచారాలు ఈ మధ్యకాలంలో జరిగాయి. అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చినా, సోషల్ మీడియాలో వచ్చినా, మాలాంటి విశ్లేషకులు చెప్పినా సరే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా దీన్ని ఖండించలేదు. అబ్బే మేము అలా ఎందుకు చేస్తాం, మాకేం పని, ప్రజలు 5 ఏళ్ళు మమ్మల్ని అధికార పీఠం మీద కూర్చోబెట్టకపోయినా ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు, ఈ 5 ఏళ్ళు వాళ్ళకి సేవకులుగా ఉంటాం, వాళ్ళ గొంతుకై ఉంటాం, వాళ్ళ కోసం పోరాడతాం, వాళ్ళ కోసం కొట్లాడతాం, ఇలాంటి మాటలు ఒక్కళ్ళు కూడా చెప్పలా. చచ్చా మేమెందుకు రాజీనామా చేస్తాం, చెయ్యం అని చెప్పేసి ఒక్కళ్ళు కూడా ఖండించలా. అంటే రాజీనామాలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఉప ఎన్నికలకు పెడతారనే అంశాన్ని ఒక్కరు కూడా ఖండించలేదు, వ్యతిరేకమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు, అసలు దీని గురించి వాళ్ళు చర్చించట్లేదు, చర్చించినా కానీ బయటకు రానివ్వకుండా తొక్కి పట్టించుతున్నారు. అంటే దాని అర్థం అరెస్టు తర్వాత ఏం చేయాలనేది ముందే ప్రిపేర్ చేసుకున్నారు, లిస్ట్ వేసుకుని ఉంచుకున్నారు, ప్రణాళిక రచించుకుని ఉంచుకున్నారు, దాని ప్రకారమే పెడతారు. అందుట్లో ఇది కూడా ఉన్నది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తొందరలోనే జరిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ వారం కనీసం ఆంధ్రప్రదేశ్కు రాకుండా డుమ్మా కొట్టేసి ఇలాంటి వ్యూహరచనలు చేసుకుంటున్నారు, ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు, భయంతో వణికిపోతున్నారు, వస్తే వేసేస్తారు అని చెప్పేసి భయంతో వణికిపోతున్నారని చెప్పేసి ముచ్చటగా మూడో అనుమానం ద్వారా కూడా, మూడో కారణం ద్వారా కూడా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే sajjala ramakrishna Reddy ఇంకొక కామెంట్ కూడా చేశారు ఈ సందర్భంగా. పార్టీకి ఏం ఇబ్బంది లేదు, మేము చూసుకుంటాం, మేము ఉన్నాం కదా అని చెప్పేసి. సజ్జలే రేపటి రోజున జగన్ అరెస్ట్ అయితే మొత్తం పార్టీని లీడ్ చేసినా ఆశ్చర్యపోక్కర్లేదు.
ఎస్, ఎందుకంటే సన్నిహితులుగా ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి వ్యక్తులు మొత్తం పోయారు. ఇప్పుడు సాయిరెడ్డి లేడు, వైవి సుబ్బారెడ్డి వంటి వాళ్ళు కూడా బాబాయ్ లాంటి సుబ్బారెడ్డి కూడా అంత యాక్టివ్గా లేడు. ఆయన ఆయన సమస్యలతో కేసులతో సతమతమవుతున్నాడు. ఇక సతీమణిని తీసుకొస్తారా అంటే ఆ రోజు తల్లిని చెల్లిని వాడుకుని వదిలేశారు, ఈరోజు భార్యను తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఇంకొక నెగిటివ్ ప్రాపగాండా మొదలయ్యే అవకాశం ఉంది. మరి ఆవిడకి ఆసక్తి ఉందో, ఆవిడ మొయ్యగలదో లేదో తెలియదు. ఈ నేపథ్యంలోనే ఈ అన్నిటి కారణాల మధ్య సజ్జల ఒక్కడే ఇప్పుడు యాక్టివ్ పార్టీ తీసుకుని కనిపిస్తున్న నేపథ్యంలో రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో కూర్చుంటే మొత్తం బాధ్యత భారమంతా సజ్జల మీద పడే ఛాన్స్ ఉంది. ఒకవేళ పడకపోయినా ఆయనే ముందుండి తనే ఇనిషియేట్ తీసుకుని నడిపించినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అనే ఒక స్పష్టమైన అర్థం వచ్చేలాగా ఆయన వ్యవహార శైలి కూడా ఉంది. ఇంకెవరికి ఇస్తారు నాకు తప్ప, ఇంకెవరు మోస్తారు నేను తప్ప అనేలాగానే సజ్జల బిహేవియర్ కూడా కనిపిస్తుంది. కాబట్టి ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్టుగా sajjala ramakrishna Reddy కి ఆ బాధ్యతలు అప్పగించినా ఆయన రేపటి రోజున మోసినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. సో ఫైనల్గా ఇన్ని కారణాలు, ఇన్ని అంశాలు మనం ఒక్కొక్కటిగా ఎదురు పెట్టుకుని చూస్తుంటే, ముందు పెట్టుకుని ఆ డాట్లన్నీ కలుపుతూ ఉంటే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే అరెస్టు భయంతో ఉన్నారు, అరెస్టు ఖాయం అనేటటువంటి దాంట్లో ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు. ఇది కన్ఫర్మ్ అయినటువంటి అంశం. మరి ఈ నేపథ్యంలోనే ఈ వీడియో చేసిన తర్వాత మీకేమనిపించింది? మీరు కూడా ఇదే ఫీలింగ్లో ఉన్నారా? మీకు వేరే భావన ఏదైనా ఉందా? నా కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.